తిండిబోతు ముసలమ్మ సావిత్రి తన మనవరాలు చాందినిని తీసుకుని ఊరంతా తిరుగుతూ ఉంటుంది. ఆ ఊరి జనాలు రోడ్ల మీద కానీ అరుగుల మీద కానీ ఎక్కడా కనిపించటం లేదు. ప్రతి ఇల్లు తలుపేసుంటుంది.
మనవరాలా, ఊరు ఊరంతా ఏమైనట్టే? నీ తిండిబోతు దెబ్బకి భయపడి ఇళ్లలోనే దాక్కుంది నానమ్మ. మనిషి కాదు కదా, చిన్న పురుగు కూడా కనిపించడం లేదు. మనుషులకే కాదు నానమ్మ, నీ తిండిపోతనం గురించి పురుగులకు కూడా తెలిసినట్టుంది. చేసిన వేటకారం చాలు మనవరాలా, ముందు నా ఆకలి తీరే మార్గం ఆలోచించు. ఎంతలా ఆలోచించాలి నానమ్మ? లేచినప్పటి నుంచి తిరిగి పడుకునే వరకు నీ గురించి, నీ తిండిపోతనం గురించి నేను ఆలోచించడమే అవుతుంది తప్ప నువ్వు నా గురించి ఆలోచించేది మాత్రం లేదు. అదే అమ్మ బ్రతుకుంటే కొత్త బట్టలు కొనేది, బడికి పంపేది, ఏం తింటానో తెలుసుకుని మరీ చేసి పెట్టేది. మరి నువ్వో?
సావిత్రి ఏమీ మాట్లాడకుండా ఉన్నపలంగా ఆగిపోయింది.
నా నోటి నుంచి తినుడనే మాట తప్ప ఏ మాట వచ్చినా ఇలా ఏమీ మాట్లాడకుండా విగ్రహంలాగా ఉంటావు. ఏమైనా అంటే చాలు బాధపడుతున్నాను మనవరాలా అంటావు. నీ బాధ నీకు తిండి దొరక్కపోవడం కోసం నాకు తెలుసు నానమ్మా. అలా ఎలా పసిగడతావే మనవరాలా? నాకు తెలివి వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను కదా నానమ్మ, నువ్వు ఎప్పుడు ఎలా ఉంటావో నాకు ఆ మాత్రం తెలీదా? చెప్పు పదా.
ఇద్దరూ నడుస్తుంటే దారిలో సుందరయ్య మాస్టర్ గారు కనిపించారు. ఆయన ఆ ఊరికి కొత్తగా వచ్చారు. సావిత్రి గురించి తెలియదు.
అయ్యా తమరో?
ఈ ఊరికి కొత్తగా వచ్చిన మాస్టర్ గారిని తల్లి.
నేను నా మనవరాల్ని తీసుకుని మీ ఇంటికి వస్తున్నాను బాబు.
మా ఇంటికా? ఎందుకు
నా మనవరాలు చదువుకోనని మొండి చేస్తుంది బాబు. మీ దగ్గరికి తీసుకొస్తే బుద్ధితో పాటు ఇంత బోవెట్టి పంపిస్తారని అనుకుంటున్నాను
అని సావిత్రి చెప్పగానే చాందిని అదోలాగా ముసలమ్మని చూస్తుంది.
వామ్మో నానమ్మ, ఎంత తెలివైన దానివే. నువ్వు తినటం కోసం నన్నిలా వాడేసావా? అయినా నువ్వు ఎప్పటికప్పుడు రంగులు మార్చే ఊసర వెళ్ళివే. నీ తిండిపోతనానికి ఎన్ని దండాలు పెట్టినా తక్కువే
అని అనుకుంటుంది. అయ్యో, ఎంత మాట తల్లి, రండి మా ఇంటికి వెళ్దాం
ఇప్పుడొద్దు మాస్టర్ గారు, మళ్ళీ ఎప్పుడైనా వస్తాము. మనవరాలా, మనం వెళ్ళకపోతే మాస్టర్ గారు బాధపడతారు. తినడానికి రమ్మని చెప్పినప్పుడు వెళ్లకుండా వాళ్ళని బాధ పెట్టడం అంత మంచిది కాదు
అని మనవరాల్ని ఎత్తుకొని సుందరయ్య ఇంటికెళ్ళింది. ఆయన ఇంట్లో కూర్చుని అన్నం, వండిన కూరలు అన్నీ పెట్టుకొని తింటూ ఉంటుంది. అది చూసి సుందరయ్య, అతని భార్య విమల ఇల్లు వదిలిపెట్టి మరీ పరుగులు పెడతారు. అది చూసి చాందిని తలబాదుకుంటుంది. ఇలాగే రోజులు గడుస్తూ ఉంటాయి. తిండిబోతు సావిత్రి వల్ల ఊర్లో ఎవరో ఒకరు నిత్యం బాధపడుతూనే ఉంటారు. అది ఊరి వాళ్ళకి నచ్చలేదు. ఒక రోజున చాందినిని కలిసి తమ బాధ చెప్పుకొని తమ తిండిబోతు నానమ్మ నుంచి కాపాడమని వేడుకుంటారు.
మా నాన్నమ్మ తరపున మన్నించమని నేను వేడుకుంటున్నాను. రేపు మా నాన్నమ్మ బయటికి రాకుండా నేను చూసుకుంటాను. మీరంతా కమ్మని వంటలు చేసుకుని తినండి.
ఊరివాళ్లు సంతోషంగా వెళ్ళిపోయారు. మరుసటి రోజున మనవరాలు చాందిని తన నానమ్మ సావిత్రిని కుర్చీకి గట్టేసింది.
ఏమిటే ఇది? నీ తిండిబోతనంతో రోజు చూపిస్తున్న చుక్కలకి అడ్డుకట్ట వేయడం అంటారు నానమ్మ. ఏడుచో చేతిని అడ్డుపెట్టి ఆ సూర్యుణ్ణి ఆపలేరు. ఇలా కట్టేసి నువ్వు నన్ను ఆపలేవు. నీ నోట్లో బట్ట పెట్టి ఈ మాటలను ఆపగల నానమ్మ. చెప్పు, నీ నోట్లో బట్ట పెట్టమంటావా, లేదంటే ఈ వాగుడు ఆపుతానంటావా? ఆకలేసిన హనుమంతుడు ఆ సూర్యుణ్ణి మింగినట్టే కమ్మని వాసన ఎక్కడ్నుంచొచ్చినా గుమ్మాన్ని బద్దలు కొట్టుకొని తింటాను మనవరాలా. నీ తిండిపోతనం గురించి నాకు తెలీదా నానమ్మ? నువ్వలా చేస్తావనే నా జాగ్రత్తలో నేనున్నాను. అంటే నానమ్మ, నువ్వు కూర్చున్న కూర్చుని తుమ్మ బంక పెట్టి అంటించాను. నువ్వెంత అల్లాడిపోయి గుంజుకున్నా సరే కొంచెం కూడా ఆ కుర్చీ కదలదు, విరగదు. దుర్మార్గురాలా, నిన్ను కాదని తింటున్నందుకు నీకు కుళ్ళే. నువ్వేమనుకున్నా పర్వాలేదు నానమ్మ. నిన్న జానకమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి నువ్వు చేసిన ఘనకార్యం మర్చిపోయావా? ఇదెక్కడ విడ్డూరమే, పలకరించడం కూడా పాపమేనా? నా కళ్ళల్లోకి చూసి చెప్పు నానమ్మ. పలకరించడానికే జానకమ్మ వాళ్ళ ఇంటికెళ్ళి జామ చెట్టెక్కి ఆ చెట్టుకున్న జామకాయలన్నీ తిన్నావా? అన్నీ తింటే వందలు వేలు కాదే తల్లి, ఆ చెట్టుకున్నవే 20-30 కాయలు. అయినా నేనన్ని కాయలు తిన్నానంటే నువ్వెలా నమ్ముతున్నావే? ఎందుకంటే నువ్వు తిండిపోతున్నానమ్మవి కాబట్టి. నా మాట వినవే, ఈ కట్లు విప్పేయ్. విప్పుతాను నానమ్మ, కానీ ఇప్పుడు కాదు. ఊరంతా కమ్మని వంటలు వండుకొని కడుపు నిండుగా తిని గిన్నెలన్నీ తోమేసుకున్న తర్వాత విప్పుతాను. నీ అమ్మ కడుపు మాడ, నువ్వెక్కడ దొరికావే నా తిండిబోతు ప్రాణానికి? నీకు దండం పెడతాను, ఈ కట్లిప్పవే.
సావిత్రి ఎంతలా బ్రతిమిలాడినా చాందిని కట్లు విప్పలేదు. ఇంట్లో నుంచి బయటకొచ్చింది. ఇంటి దగ్గర దండోరా మల్లయ్య డప్పు పట్టుకుని సిద్ధంగా ఉన్నాడు. చాందిని తల్లి, చాటింపైనా?
వేయి మల్లయ్య తాత, నానమ్మని తుమ్మ బంక పెట్టిన కుర్చీ కట్టేశాను. ఎంత కమ్మని వాసనొచ్చినా సరే ఆ కుర్చీ నుంచి తప్పించుకుని రాలేదులే. నువ్వు ఊరంతా చాటింపు వేసే.
సరే తల్లి, ఈరోజు ఊరంతా పెద్ద పండగ చేసుకుంటుందిలే అని మల్లయ్య డప్పు కొడుతూ ఊరంతా తిరుగుతూ చాటింపు వేయటం మొదలుపెట్టాడు. ఊరంతా జాగ్రత్తగా వినండి, చాందిని తన తిండిబోతు నానమ్మని ఇంట్లోనే కుర్చీకి తుమ్మబంకబెట్టి గట్టేసింది. ఇక అందరూ కమ్మని వంటలు చేసుకుని కడుపు నిండా తినండహో అని చాటింపు వేస్తాడు మల్లయ్య. ఆ మాట విని ఊరంతా సంతోషపడుతూ కోడికూర, మేకకూర ఇలా ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు వండుకోవటం మొదలుపెట్టారు. తిండిబోతు సావిత్రికి కిటికీలో నుంచి కమ్మని వాసనలొస్తూ ఉంటాయి. సావిత్రి వాటిని పీల్చుకుంటూ,
ఓహో, నా మనవరాలు నన్ను కట్టేసిన విషయం దండోరా మల్లయ్య ఊరంతా చెప్పగానే కమ్మని వంటలుండుకుని నాకు పెట్టకుండా నా పేడ పోయిందని తింటున్నారు కదా. తినండి తినండి, నన్ను కాదని తింటున్నాళ్ళకి కడుపు నొప్పులు రాను, నాకు పెట్టకుండా తింటున్నాళ్ళకి పక్షవాతం రాను, వాళ్ళ పంటలు నాశనం గాను, వాళ్ళ ఆవుల్ని మేకల్ని కోళ్ళని దొంగలు చెతికెళ్ళిపోను
అంటూ చివాట్లు శాపనార్థాలు పెడుతూ ఉంటుంది. చాందిని వచ్చింది.
ఎందుకు నానమ్మ ఊరు మొత్తాన్ని అలా తిడతావు? నాకు పెట్టకుండా ఈ ఊరు తింటుంది కదా, అందుకే తిడుతున్నాను. తిట్టుకు నానమ్మ, ఇన్నాళ్ళు నువ్వు వాళ్లతో వీళ్లతో ఏదో ఒక మాట చెప్పి వాళ్ళ ఇంట్లో కనిపించిన ప్రతిదీ తినేశావు. అయినా వాళ్ళు భరించారు కానీ నిన్ను బాధ పెట్టలేదు కదా, అవునా? అవును మనవరాలా, నీ తిండిపోతనానికి భయపడి వాళ్ళు వంట చేసుకోవడం కూడా మానేశారు నానమ్మ. ఇలా ఎన్నాళ్ళు చెప్పు? నేనెలా ఆకలితో ఎన్నాళ్ళుండాలో చెప్పు మనవరాలా. ఈ ఒక్కరోజు ఓర్చుకో నానమ్మా
అని చాందిని వెళ్ళి మంచంలో పడుకుంటుంది. బాధగా ఉన్న సావిత్రికి అక్కడి నుంచి తప్పించుకోవాలనే ఆలోచనొచ్చింది. తనకి కొంచెం దూరంలో నీళ్లకుండ కనిపించింది.
ఇప్పుడు నీళ్ల కుండ కొడితే నీళ్ళు కింద పడిపోయి కుర్చీ కిందకు వస్తాయి. చెక్క నేల తడిసి తుమ్మ బంక ఊడిపోద్ది. అప్పుడు నేను ఇంట్లో నుంచి తప్పించుకోవచ్చు
అని అనుకుని తన కాళ్ళకి కొంచెం దూరంలో ఉన్న గ్లాసుని అతి కష్టం మీద తన్నింది. ఆ గ్లాసు వెళ్ళి కుండకి తగిలింది. కుండ పగిలి నీళ్లు పారుతూ కుర్చీ దగ్గరికి వచ్చాయి. నేల తడిచింది, కుర్చీ కూడా తడిచింది. కాసేపటికి తుమ్మ బంక ఊడిపోయింది. కుర్చీ పైకొచ్చేసింది. అతి కష్టం మీద కట్లన్నీ విప్పుకొని కిటికీలో నుంచి బయటకు దూకింది. ఊర్లో అందరి ఇళ్ల తలుపులు మూసే ఉంటాయి
ఓహో, నా మనవరాలు నన్ను కట్టేసి పెట్టిందని ఊరోళ్ళంతా తలుపులేసుకుని మరీ పండగ చేసుకుంటున్నారా? చెప్తా ఇళ్ళ సంగతే
అని ఒక ఇంటి కిటికీలో నుంచి వాసనొస్తే చూస్తూ ఉంటుంది. ఇంట్లో తింటున్న వాళ్ళు సావిత్రిని చూసి బాగా తిడతారు. సావిత్రి కన్నీళ్లు పెట్టుకుంటుంది.
నానమ్మా, నానమ్మా, ఎక్కడున్నావు నానమ్మా? నిన్ను వెతకలేక చూస్తున్నాను. కమ్మనవసరం వచ్చినా పరిగెడతావు, తింటూ ఎవరైనా కనిపించినా పరిగెడతావు
అని పిలుచుకుంటూ చాందిని తన దగ్గరికొచ్చింది.
మనం తినే తిండి మనది కావాలి కానీ వేరే వాళ్ళది కాదు నానమ్మా. వాళ్ళ తిట్లతో మనం తింటే మన కడుపు నిండుతుందంటే చెప్పు నానమ్మ, నీతో పాటు నేను కూడా వస్తాను.
సావిత్రి ఏమీ మాట్లాడకుండా అలా నిలబడిపోయింది.
నానమ్మ, నేను ఇప్పటికే 2-3 ఇళ్లలో పనిచేస్తున్నాను. ఆ డబ్బులతో నీకు అన్నం పెడుతున్నాను. అయినా నీ ఆకలి తీరట్లేదు కదా. పనయ్యాక రోడ్డు మీద అడుక్కుంటూ వచ్చిన డబ్బులతో నీ ఆకలి తీరుస్తాను. ఇలా వద్దు నానమ్మా
అని చాందిని చెప్పగానే సావిత్రి కళ్ళల్లో నుంచి కన్నీళ్లు కారాయి. ఏవీ మాట్లాడకుండా మనవరాలు చాందినిని ఎత్తుకుని ఇంటికొచ్చేసింది.
నన్ను మన్నించు తల్లి, నిన్ను ఇంతలా బాధ పెడుతున్నానని అనుకోలేదు. రేపటి నుంచి నేను కూడా పనికి వెళతాను.
అని చెప్పటంతో చాందిని అదంతా నిజమే అని నమ్మింది. కానీ తిండిబోతు ముసలమ్మ ఎందుకు పనికెళ్తానంటుందో అర్థం చేసుకోలేకపోయింది. చాందిని మాత్రం సంతోషంగా తన నానమ్మ ఊరి వాళ్ళందరూ పొలాల దగ్గరికి పరుగులు పెడుతూ ఉండటంతో శంకరం ఆతృత తట్టుకోలేక అటుగా పరుగులు పెడుతున్న మల్లిని ఆపి, ఏంట్రా మల్లిగా, అందరట్టా పరుగులు పెడుతున్నారు, ఎవరైనా పోయారా ఏంటి? తెక్కలోడా, నీ నోట్లో నుంచి ఒక్క మంచి మాట కూడా రాదు కదా. లేకపోతే ఆ పరుగులేంటి? ఊళ్ళోకి ఎవరైనా వచ్చారా, లేక ఎవరైనా చచ్చారా? మా ఇంటికాడ రామయ్యన్నున్నాడు కదా, వాళ్ళ గట్టు పంచాయతీ జరుగుతుందంట. ఆ గట్టు కోసం అన్నదమ్ములు గొడవలు పడుతున్నారంట. ఇంకా మన ఊరి జనాల గురించి తెలిసిందేగా, ఎప్పుడెప్పుడు ఊళ్ళో గొడవలు అవుతాయా ఎల్లి చూద్దామని ఉంటారుగా. మరి నువ్వేం తక్కువైనాడు కాదుగా, నువ్వు కూడా చూడ్డానికి వెళ్తున్నావుగా. సరే పద, ఆ గట్టు పంచాయతీ ఎంతవరకు వచ్చిందో చూద్దాం. అలా ఇద్దరూ రామయ్య గట్టు పంచాయతీ దగ్గరికి వెళ్తారు. అరే రామయ్య, ఎన్నిసార్లు చెప్పాను మీ అన్నదమ్ములిద్దరూ సరిసమానంగా గట్టును వాడుకోండి అని. అయ్యా, నేను సమానంగానే నా గట్టు మీద గడ్డిని నేను కోసుకున్నాను. కానీ నా తమ్ముడు నేను లేని చూసి నా గట్టు మీద ఉండే గడ్డి మొత్తం కోసుకెళ్లాడు. ఇప్పుడు నా ఆవుల పరిస్థితి ఏంటి? మూగజీవాల్ని పస్తులు పెట్టాలా? ఏంటి భీమయ్య, మీ అన్నయ్య చెప్పింది నిజమేనా? పోయి పోయి మా అన్న మాటలు విన్నారనుకోండి, ఆడు నోరు తెరిస్తే పచ్చి అబద్ధాలు. అయినా నా గట్టు మీద నేను గడ్డి కోసుకోవడానికే నాకు బరువు, ఇంక మా అన్నయ్య గట్టు మీద గడ్డిని ఎలా కోస్తానయ్యా? అదంతా వింటున్న శంకరం మధ్యలో కలగజేసుకుంటాడు. అయ్యా, రామయ్య గట్టులో భీమయ్య గడ్డి కూడా నేను చూశాను. ఇంకా రామయ్య విషయానికొస్తే చీకటి పడే సమయంలో తమ్ముడి గట్టులో గడ్డి కోస్తాడు. దీనికి మళ్ళీ పంచాయతీ పెట్టడం భలే ఉందే గారు గట్టు పంచాయతీ. ఏంటి రామయ్య భీమయ్య, శంకరం చెప్పేది నిజమేనా? అయ్యా, అవన్నీ ఒట్టి అబద్ధాలు. శంకరం గురించి తెలిసిందేగా, ప్రతిదానికి పానకంలో బుడకలా అన్నిటికీ నేనున్నానని ఊపుకుంటా వస్తాడు. అవును, నేను ఈ ఊరివాని కాబట్టి నేను చూసింది చెప్పాను, అంతేగాని మీలా నాకు అబద్ధాలు చెప్పడం రాదులే భీమయ్యా. చూశారయ్యా, మీ ముందే మమ్మల్ని ఎలా వెటకారంగా మాట్లాడుతున్నాడో. ఇంకా చాలా ఆపుతారా? రామయ్య భీమయ్య, ఇదివరకే మీకు చాలాసార్లు చెప్పాను, మీ గట్టులో మీకు తెలియకుండానే ఒకరి గట్టు మీద మరొకరు గడ్డి కోసుకుని మళ్ళీ పంచాయతీ పెడతారా? మీ పొలాల్లోనే ఇంతలా దొంగతనం చేస్తున్నారంటే ఇంకా పక్కన పొలాల్లో ఇంకెన్ని దొంగతనాలు చేశారో. మీరు దొంగతనాలు చేస్తున్న కారణంగా మీ పొలంలో పండిన సగం పంట ఊరి వాళ్ళకివ్వాలి. ఇదే నేను మీకు విధించే శిక్ష. అదేంటయ్యా అంత పెద్ద శిక్ష వేశారు? ఈ ఊర్లో ఇలాంటి దొంగతనాలు మళ్ళీ మళ్ళీ జరగకూడదు కాబట్టి. అలా గట్టు పంచాయతీ అయిపోతుంది. శంకరం ఇంటికి బయలుదేరాడు. శంకరానికి దారిలో మామిడి చెట్టుకి మామిడికాయలు కనిపించాయి. ఆహా, మామిడికాయల పచ్చడి ముసల్దానికి చాలా ఇష్టం, కోసుకొనెళ్ళి ముసలమ్మకిస్తాను అని చెట్టుకున్న మామిడి పళ్ళ గుత్తుని కోసుకుని ముసలమ్మ దగ్గరికి వెళ్ళాడు. ముసలి ముసలి, నీకోసం మామిడికాయలు కోసుకొచ్చాను. అయినా ముసలి, ఏం వంట చేశావు? మంచి గుమగుమల వాసన వస్తుంది.
వచ్చావా? ఇంకా రాలేదే అనుకుంటున్నా. కూర్చో, వేడివేడిగా పెడతాను.
అనగానే శంకరం వచ్చి కూర్చుంటాడు. ముసలమ్మ అన్నం వడ్డించింది. శంకరం ఒక ముద్ద నోట్లో పెట్టుకుని, అబ్బా ముసలి, వంట కుమ్మేశావుబో, నీ వయసుతో పాటు వంట రుచి కూడా పెరుగుతుంది.
చాలు చాలే, తినడానికి ఇన్ని మాయదారి మాటలెందుకు? అడగ్గానే పెడుతున్నాను కదా.
సర్లేగాని ఈరోజు రామయ్య పొలంలో గట్టుగడ్డి కోసం పెద్ద తగాదా జరిగిందే ముసలి. అన్నదమ్ములిద్దరూ గొడవపడ్డారు. వాళ్ళకి ఊరి పెద్ద శిక్ష కూడా వేశాడు అని పొలంగట్టు పంచాయతీ గురించి ముసలమ్మకి జరిగిందంతా చెప్పాడు.
అరే శంకరం, ఇంకెప్పుడు మారతావురా? ఎప్పుడు ఊర్లో ఉన్న పంచాయతీలన్నీ నాకే కావాలంటావు.
అదేంటే ముసలి, పుసుక్కున అంతమాటన్నావు? ఈ ఊరు మందే కదా, అందరూ మనవాళ్లే. అందుకే మన ఊర్లో పంచాయతీ జరుగుతుంటే నేను చూసింది చెప్పి తీరాలిగా, కాదంటే ఎట్ట కుదిరిద్ది? సర్లే, తినడమైపోయింది, ఇంక నేను వెళ్తాను.
కంచెడు తిన్నావు కదా, తిన్నది మొత్తం అరగాలంటే ఊరి మీద పడాలే.
శంకరం అక్కడి నుంచి నడుచుకుంటూ వెళ్తుంటే మార్గ మధ్యలో ఒక పిల్లాడు వాళ్ళ అమ్మతో గొడవపడుతూ కనిపిస్తాడు. శంకరం కొంత దూరంలో నిలబడి చూస్తాడు.
అమ్మా, నాకిప్పుడు కొత్త బట్టలు కావాలి. అదేంటి బాబు, ఇల్లు గడవడానికి చాలా కష్టంగా ఉంది. ఇప్పుడు బట్టలు కొనాలంటే డబ్బులు ఎక్కడి నుండి తీసుకురావాలి? అవన్నీ నాకు తెలీదు, నాకైతే బట్టలు కావాలి, రేపే నేను వేసుకోవాలి. బాబు, నేను చెప్పేది విను. మన దగ్గర డబ్బులున్నప్పుడు నీకు మంచి బట్టలు తీస్తానుగా. దగ్గరలో ఎలాంటి పండుగలు కూడా లేవు కదా, ఈసారి పండక్కి కొనిస్తానులేరా. నీ దగ్గరుంటే బట్టలు కూడా కొనివ్వవు, ఇంట్లో ఉండను. ఎల్లెల్లు, ఎక్కడికి వెళ్తావో, మళ్ళీ నీ కడుపు కాలితే ఇంటికే వస్తావు.
ఆ పిల్లాడు ఇంట్లో నుంచి కోపంగా వెళ్ళిపోవటం చూసి ఆ పిల్లాడితో పాటు శంకరం కూడా వెళ్తాడు.
ప్రతిసారి అమ్మ ఇదే మాట అంటుంది. ఈసారి మళ్ళీ ఊర్లోకి అడుగు పెట్టేదే లేదు. ఇంకెక్కడికైనా వెళ్ళి కూలి పనిచేసైనా బ్రతుకుతాను, అంతేకాని ఇంటికి మాత్రం వెళ్ళను.
ఏంటి బాబు, నీలో నువ్వే మాట్లాడుకుంటూ ఎక్కడికి వెళ్తున్నావు?
నేను ఇంట్లో నుండి గొడవపడి వెళ్ళిపోతున్నాను. అమ్మ నాకు కొత్త బట్టలు కొనివ్వనని చెప్పింది, అందుకే. అయినా నీకు ఇవన్నీ ఎందుకులే, పని చూసుకో.
తప్పు బాబు, అలా చేయకూడదు. మనమ్మ ఏం చేసినా మన కోసమేగా.
నువ్వు కూడా మా అమ్మకే వత్తాసు పలుకుతున్నావు.
మీ అమ్మ తను తిన్నా తినకపోయినా నీకు మాత్రం వేళకన్నం పెడుతుందిగా. అదే నువ్విప్పుడు వెళ్ళిపోతే నీ కన్నం ఎవరు పెడతారు? నువ్వెక్కడ తింటావు?
ఎలాగోలా తింటాను, ఎక్కడొక చోట పడుకుంటాను, నీకు చెప్పాల్సిన అవసరం లేదు.
సరే, నువ్వెక్కడ తింటావో చెప్పు, ఎక్కడ పడుకుంటావో చెప్పు, నేను కూడా అక్కడే తింటాను, అక్కడే పడుకుంటాను అని పిల్లవాడి వెనకే వెళ్ళాడు శంకరం. అలా పిల్లవాడి వెనక శంకరం వెళ్ళటం రామయ్య గమనించాడు. వెంటనే వెళ్ళి పిల్లవాడి తల్లి శారదకి చెప్పాడు.
ఏమమ్మా శారదా, మీ పిల్లాన్ని ఆ శంకరం మాయ మాటలు చెప్పి అక్కడికి తీసుకెళ్తుంటే నువ్వింటో కూర్చొని ఏం చేస్తున్నావు?
అవునా, శంకరం మాటలినే నా కొడుకు ఎప్పుడు అడగనాడు కొత్త బట్టలు కొనమని గొడవపడి ఇంట్లో నుండి ఉదయం అనగా వెళ్ళాడు. ఆడికోసమని ఊరంతా ఎతికా, ఊర్లో ఎవరిని అడిగినా కనబడలేదు అంటున్నారు. ఇదే అసలు విషయం. అన్ని విషయాల్లో తలదూర్చడమే కాకుండా ఇప్పుడు పిల్లలకి మాయ మాటలు కూడా చెప్తున్నాడా? ఇలాంటి వాళ్ళని ఊరు నుండి వెళ్ళేస్తే గాని బుద్ధి రాదు.
అదే కదా, మొన్న మా పొలం గట్టు పంచాయతీకి కూడా మధ్యలో వచ్చి నోటికొచ్చిన మాటని మాట్లాడెళ్ళాడు. నువ్వు త్వరగా వెళ్ళి నీ కొడుకుని ఆడి బారిన పడకుండా తెచ్చుకో. అలా అనగానే శారద పరుగున వెళ్ళింది. అప్పటికే శంకరం ఆ పిల్లాన్ని మంచి మాటలు చెప్పి ఇంటికి తీసుకొస్తూ ఉంటాడు.
మరి అమ్మ నాకు కొత్త బట్టలు కొనలేదు కదా, ఇప్పుడు ఇంటికెళ్తే కొనిపెడుతుందా?
చూడు బాబు, ఇలా తల్లిదండ్రుల్ని ఏడిపించి వాళ్ళని ఎదిరించి ఇంట్లో నుంచి వెళ్ళిపోకూడదు. నీకు బట్టలు కావాలంటే మీ అమ్మ రాత్రిపూట కూడా కష్టపడాలి. మరి మీ అమ్మని రాత్రి కూడా పనికి పంపిస్తావా?
అమ్మో వద్దొద్దు, అమ్మ కష్టపడితే నేను చూడలేను. నాకు బట్టలొద్దు ఏమొద్దు, అమ్ముంటే చాలు
అని చెప్పి ఇంటికి తీసుకొచ్చాడు. కానీ ఆ పిల్లాడికి శారద కనిపించలేదు. బహుశా నువ్వు కనిపించలేదని వెతకడానికి ఏమైనా వెళ్ళిందేమోలే మీ అమ్మ, వస్తుందిలే అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. కాసేపటికి శారద ఇంటికొచ్చింది. పిల్లాన్ని చూసింది. ప్రేమగా దగ్గరికొచ్చి,
ఆ మాయదారి శంకరం మాటలినే కదా నువ్వు పొద్దున్న నాతో గొడవ పడ్డావు, ఇంకా ఏం చెప్పాడు ఆ మాయదారోడు? అమ్మా, అది శంకరం నాకు ఏ తప్పుడు మాటలు చెప్పలేదు. నాకు చెప్పొద్దని నిన్ను భయపెట్టాడు కదూ, పద శంకరం అంతు చూస్తా
అని పిల్లాడు ఎంత చెప్పినా వినకుండా ఊరి పెద్దల్ని తీసుకుని ముసలమ్మ ఇంటికెళ్ళింది.
ఏం పని పడిందేంటి, ఊరాళ్ళంతా నా కొంప ముందుకొచ్చారు. ముందు ఆ మాయదారి శంకరాన్ని పిలు.
ఏం జరిగింది శారదక్క? మళ్ళీ మీ వాడు గొడవపడ్డాడా?
నా కొడుకు నాతో గొడవ పడ్డానికి కారణం నువ్వే కదా. ఏ మాయమాటలు చెప్పావు నా కొడుక్కి?
ఏంటి శారదక్క అలా మాట్లాడుతున్నావు? ఆ పిల్లాడికి మాయమాటలు నేనెందుకు చెప్తాను? ఇంక వాడే ఇల్లు వదిలి వెళ్తంటే వాడి వెనకాలెళ్ళి మంచి మాటలు చెప్పి తీసుకొచ్చాను. అంతలోనే ఆ పిల్లాడు,
అమ్మా, శంకరం చెప్పింది నిజమే. నిన్ను ఊరు వదిలిపెట్టి వెళ్తుంటే శంకరమే నా మనసు మార్చి మన ఇంటికి తీసుకొచ్చాడు. చూసావా శంకరం, నీకెన్నిసార్లు చెప్పాను ఊర్లో పంచాయతీలన్నీ నెత్తి మీదకి తెచ్చుకోకురా అని. ఇప్పుడు నువ్వు మంచి చేసినా చెడుగానే భావిస్తున్నారు జనాలంతా.
ఆ ఊర్లో ఏం జరిగినా అన్నిట్లో తలదూర్చుతాడు.
ఆ పండర్రా పల్చగా దొరికాడని ఇష్టానికి మాట్లాడుతున్నారు. మీకు అందరికీ తెలుసు వాళ్ళమ్మ నాన్నలకి మాటలు రావని. వాళ్ళమ్మ నాన్నలతో మాట్లాడాల్సిన మాటలన్నీ మనం తన వాళ్ళం అనుకుని మాట్లాడతాడు. దాన్ని చూసి మీరంతా ఒట్టి మాటలోడు అనుకుంటారు. కానీ ఊర్లో వాళ్ళందరినీ శంకరం తనోళ్ళు అనుకుంటాడ్రా. వాడికి ఊరే కుటుంబం.
ఆపు ముసలి, శంకరంతో ఉండి ఉండి నీకు కూడా బాగా మాటలు వచ్చినట్టున్నాయి.
ఆపండ్రా మీ పాపిష్టి మాటలు. శంకరం వల్ల అందరికీ న్యాయం జరిగిందే కాని ఎవరికైనా ఎప్పుడైనా కీడు జరిగిందా? మొన్న మీ పంచాయతీలో శంకరం తాను చూసి నిజం చెప్పాడు. ఇప్పుడు ఈ పిల్లాడింటి నుంచి వెళ్తుంటే మంచి మాటలు చెప్పి వాళ్ళింటికి తీసుకెళ్ళాడు. అదే శంకరం లేకపోతే ఆ పిల్లాడు ఇంటికి తిరిగి వచ్చేవాడా చెప్పండి? అందరూ కట్టగట్టుకొని నా ఇంటి దగ్గరికి వచ్చారు కదా.
ముసలమ్మ మాటలు విన్న ఊరి ప్రజలు మరో మాట మాట్లాడకుండా తలదించుకున్నారు. ఈ విధంగా శంకరం ఊళ్ళో అందరికీ తల్లో నాలుకలా ఉంటాడు.